30 ఏళ్ల సురేష్ గులాబీ పట్టుకుని ఒక చెట్టు దగ్గర హ్యాపీగా వెయిట్ చేస్తూ,
పొడవాటి జుట్టుతో అందంగా ఉండే నా 25 ఏళ్ల కీర్తికి ఈరోజు ఎలాగైనా ఈ పువ్విచ్చి లవ్ ప్రపోజ్ చేస్తాను. తనొప్పుకోగానే ఏమాత్రం ఆలస్యం చేయకుండా పెళ్లి చేసుకుంటాను. ఆనందంగా కాపురం చేసుకుంటూ ఒకరికొకరం అన్నట్టుగా బ్రతుకుతుంటాం.
అని మురిసిపోతుండగా అతనికి కొంచెం దూరంలో అందమైన పొడవాటి జుట్టుతో కీర్తి చకచకా నడుస్తూ, వామ్మో, ఇంక నా వల్ల కాదు. తలలో పేలు నా తల మొత్తాన్ని తింటున్నట్టున్నాయి. ఇంటికి వెళ్ళి దువ్వెనతో గట్టిగా దువ్వాల్సిందే. బయటకొచ్చి ఇప్పటికే గంట దాటింది. ఏంటో నాకీ పేల బాధ అని అనుకుంటూ వెళ్తుండగా సురేష్ గులాబీతో అడ్డొచ్చాడు. అయోమయంగా అతన్ని చూస్తూ తనలో తాను, రోజూ చూసి నవ్వేవాడు ఏకంగా ఈరోజు గులాబీ పట్టుకొచ్చాడు. కొంపదీసి లవ్ ప్రపోజ్ చేస్తాడా? ఒకవేళ చేస్తే నేనేం చెప్పాలి? చెయ్యకపోతే ఏమని చెప్పాలి? ఒక పక్క తలలో పేలు, మరో పక్క ఈ గులాబీ అబ్బాయి అని అనుకుంటూ ఉండగా సురేష్ సిగ్గుపడుతూ,
కీర్తి గారు, ఒక్క నిమిషం ఆగండి, నేను మీతో మాట్లాడాలి.
మరెప్పుడైనా మాట్లాడుకుందాం. ఇప్పుడు మాత్రం నా వల్ల కాదు. నాకు ఇంటి దగ్గర చాలా పనులున్నాయి. అర్జెంటుగా వెళ్ళాలి. నేనెళ్తున్నాను.
ప్లీజ్ అండి, రెండే రెండు నిమిషాలు. నేను చెప్పాలనుకున్నది చెప్పేస్తాను. ఆ తరువాత అభిప్రాయం చెప్తే చాలు.
ఇలా చూడండి, మొన్న నన్ను చూసి నవ్వారు. నిన్న నా పొడవాటి జుట్టు బాగుందని, నేను చాలా అందంగా ఉన్నానని చెప్పారు. ఈరోజు గులాబీ పట్టుకొచ్చారు. నాకు విషయం అర్థమైంది. మీరేమైనా మాట్లాడాలనుకుంటే మా ఇంటికొచ్చి మా చెల్లి హాసినితో మాట్లాడండి అని చెప్పి ఒక్క క్షణం కూడా అక్కడ నిలబడకుండా చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. సురేష్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన ఇంటికెళ్తాడు. తల్లిదండ్రులు శ్యామల, అనంత్ ఇద్దరూ హాల్లో కూర్చొని టీవీ చూస్తుంటారు.
ఆహా, ఓహో, పేరెంట్స్ అంటే మీరు. కొడుకుకు ఇంకో 2 మంత్స్ పోతే 30 దాటుతాయి. ఇప్పటికే ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి కావటం లేదనే బాధ కొంచెం కూడా మీలో లేదు. ఎలాగూ డబ్బులున్నాయి కదా అని ఇద్దరూ కలిసి తీరిగ్గా టీవీ చూస్తున్నారా? బాబు సురేష్, ఇక నీకు పెళ్లి కాదని నేను మీ అమ్మ ఎప్పుడో డిసైడ్ అయ్యాం. ఇంక నువ్వే నీకు పెళ్ళవుతుందనే భ్రమలో ఉన్నావు. మీరు నాతో వస్తే మీరు అనుకుంటున్న భ్రమని నిజం చేస్తాను
అని సురేష్ చెప్పగానే శ్యామల, అనంత్ ముఖాలు సంతోషంగా వెలిగిపోయాయి. ఏం బాబూ, లవ్ చేశావా?
అవును మమ్మీ, పేరు కీర్తి. ఓహో, మొత్తానికి మా అబ్బాయి సురేష్ కీర్తి అనే అమ్మాయితో పెళ్లికి సిద్ధపడ్డాడు. కీర్తి సురేష్లా కలిసిపోయి బ్రతకాలని రాసిపెట్టినట్టుంది. పద
అని చెప్పి సురేష్ని తీసుకుని కార్లో వాళ్లు బయలుదేరారు. కీర్తి ఇంట్లోని అద్దం ముందు నిలబడి దువ్వుకుంటూ ఉంది. కీర్తి తలనిండా పేలే. దువ్వుతుంటే పేలు మొత్తం కింద పడుతుంటాయి.
ఇంతలో తన చెల్లి హాసిని వచ్చింది. పేలు దువ్వుకుంటున్న అక్క కీర్తిని చూసి నిరాశగా ముఖం పెట్టి, సారీ అక్కా. అర్థమైంది చెల్లి, మొన్న నన్ను చూడడానికి వచ్చినవాడు నా తలలో పేల గురించి తెలుసుకుని వద్దని చెప్పాడు కదా. అవునక్కా, నీ తలలో పేల గురించి తెలిసిన వాళ్ళు నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు రావట్లేదు. తెలియనప్పుడు వస్తున్నారు, నిన్ను చూస్తున్నారు. అమ్మాయి చక్కగా చందమామలా ఉంది, మాకు నచ్చిందని చెప్తున్నారు. పేలున్నాయని చెప్పగానే పారిపోతున్నారు. తప్పు కాదు కదా చెల్లి. అవునక్కా, తప్పు నీది కాదు, నాది. నిన్ను చూసుకోవడానికి వచ్చినప్పుడు నీకు పేలున్నాయని చెప్తున్నాను కదా, అదే నేను చేస్తున్న తప్పు. ఇక అది చెయ్యను. నీకు పేలున్నాయనే నిజాన్ని ఎవ్వరికీ చెప్పను. అదింకా డేంజర్ కదా చెల్లి. నేనదే కావేరీ పిన్నితో అంటే అంటూ కీర్తి చెవిలో గుసగుసగా చెప్పింది. అక్క చెల్లెళ్ళు నవ్వుకున్నారు. వెంటనే కీర్తి, చెల్లి, నీకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఎవరినైనా అబ్బాయిని లవ్ చేసావా అక్కా? చెప్పక్కా, నేనెళ్ళి మాట్లాడి నీ పెళ్లి చేస్తాను. దగ్గరుండి నిన్న అత్తగారింటికి పంపిస్తాను. అబ్బా హాసిని, నేను లవ్ చేయలేదు. సురేష్ అనే వ్యక్తి నా పొడవాటి జుట్టు నచ్చి నన్నిష్టపడ్డాడు. ఈరోజు గులాబీ పట్టుకొచ్చాడు. నేను మన ఇంటికి రమ్మని చెప్పాను. వస్తే నువ్వే మాట్లాడాలి. వాళ్ళు రానివ్వక్కా, కథ మొత్తం నేను నడిపిస్తాను కదా. నేను చెప్పిన దానికి నువ్వోకే అను, అంతే చాలు అని అంటుండగానే కార్ వచ్చి కీర్తి వాళ్ల ఇంటి ముందాగింది. హాసిని గుమ్మం దగ్గర నిలబడి బయటకి చూస్తుంది. కార్లో నుండి సురేష్, శ్యామల, అనంత్ ముగ్గురు దిగారు. వాళ్ళని చూసి, అబ్బాయి బాగున్నాడు. అక్క తలలో పేలున్న విషయం దాచిపెట్టి పెళ్లి చెయ్యాలి. ఎంత వెతికినా అక్కకి పెళ్లి సంబంధం తేలేను. అందులో ఇంత చక్కని అబ్బాయిని అస్సలే తీసుకురాలేను అని అనుకుంటూ వాళ్ల దగ్గరికొచ్చి వాళ్లని లోపలికి తీసుకెళ్లి కూర్చోబెట్టింది. అక్క కీర్తిని రెడీ చేయించి వాళ్ల ముందుకు తీసుకొస్తుంది హాసిని. శ్యామల, అనంత్ కీర్తిని చూసి మెచ్చుకుంటారు. ఏం పేరమ్మా? కీర్తి అండి.
చాలా బాగున్నావు తల్లి, మా వాడికి నచ్చావు, మాకు కూడా నచ్చావు. మంచి రోజు చూసుకొని పెళ్లి ముహూర్తం పెట్టుకుందాం.
మావయ్య గారు, మేము పెళ్లి ఖర్చులేవి భరించలేం. అందుకని సింపుల్గా గుడిలో పెళ్లి జరిపిద్దాం. ఏమంటారు?
ఖర్చు నేను పెట్టుకుంటాను తల్లి.
అని అనగానే హాసిని లోలోపల, మా భయం ఖర్చు కూడా కాదండి. అంతసేపు పీటల మీద కూర్చుంటే మా అక్క తలలోని పేలు బయటకొచ్చే అవకాశం ఉంది. అది మా బాధ అని అనుకుని పైకి మాత్రం, మావయ్య, ఎంతైనా ఆడపిల్లవాళ్లం, మా స్థాయికి తగ్గట్టుగా పెళ్లి చేసేస్తాం. మీరు పెద్ద మనసు చేసుకుని ఒప్పుకోవాలి.
పోనీలేండి, హాసిని చెప్పినట్టుగా పెళ్లి గుడిలో చేసి రిసెప్షన్ గ్రాండ్గా చేద్దాం
అని చెప్పగానే అక్క చెల్లెళ్ళిద్దరూ అదిరిపడ్డారు. చెల్లి, పెళ్ళే కష్టమనుకుంటే రిసెప్షన్ అంటున్నారే, అంతసేపు నిలబడి ఉండటం నా వల్ల కాదు. నాకు పేలున్న విషయం చెప్పేయి. నువ్వూరుకో అక్కా, నేను మాట్లాడతాను కదా అని అక్క కీర్తితో చెప్పి పెద్దవాళ్లతో, అత్తయ్య గారు, మీరు గ్రాండ్గా రిసెప్షన్ చేస్తారు, బాగానే ఉంటుంది. వచ్చిన వాళ్ళు పేద అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడా, అయినా ఎవ్వరూ పిల్లనివ్వటం లేదు కదా, అందుకే పేద అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకుంటారు. మీరే ఆలోచించండి. శ్యామల, అనంత్ ఆలోచనలో పడ్డారు. అది విని కీర్తి ముసిముసిగా నవ్వింది. వాళ్లకి హాసిని చెప్పింది వాస్తవమనిపించింది.
సరే తల్లి, సింపుల్గా గుళ్ళో పెళ్లి చేసుకుని మా ఇంటికి వెళ్ళిపోతాం
అని చెప్పడంతో అక్క చెల్లెళ్ళు సంతోషిస్తారు. అనుకున్నట్టుగా ఓ రోజు గుడిలో కీర్తికి సురేష్కి పెళ్లి జరిపిస్తారు. పేలతో కీర్తి అత్తగారింట్లో అడుగుపెట్టింది.
కీర్తి, ఒకసారి నీ పొడవాటి జుట్టు చూపించొచ్చు కదా
అని సురేష్ చెప్పగానే కీర్తి అదిరిపడింది. తత్తరపడుతూ, అది అది ఇప్పుడు కాదు, రాత్రికి శోభనముంది కదా, అప్పుడు చూపిస్తాను అని చెప్పి గదిలో నుండి వెళ్ళిపోతుంది. ఆ రోజు రాత్రి వాళ్ల శోభనం. కీర్తి బెడ్ దగ్గర నిలబడి ఉంది. సురేష్ కీర్తి దగ్గరికొచ్చాడు. కీర్తి ఆలస్యం చేయకుండా లైట్ ఆఫ్ చేసింది. తెల్లారింది. కీర్తి లేచి చూసేసరికి పడుకున్న సురేష్ మీద పేలు పారుతూ ఉంటాయి. వాటిని చూసి కీర్తి ఆందోళన పడుతుండగా సురేష్ లేచి తన మీదున్న పేలని చూసుకుంటాడు. భయపడతాడు.
పేలు, ఈ పేలెలా వచ్చాయి
అని అనుకుంటూ కీర్తిని చూస్తాడు. కీర్తి తలలో పేలుంటాయి.
మోసం, దగ, కుట్ర. పేలున్నాయని దాచిపెట్టి నన్ను పెళ్లి చేసుకుంటావా? నిన్ను భార్యగా నేనొప్పుకోను. నువ్వు నాకు వద్దంటే వద్దు.
అలా అంటే ఎలా చెప్పండి? పేలున్నాయనే కారణం కాకుండా నేను ఎందులో అయినా తప్పు చేశానా చెప్పండి? మిమ్మల్ని మనసారా ప్రేమించాను. మీకు మనసు తనువు ఇచ్చేశాను. ఇక మీ ఇష్టం అని చెప్పగానే ఒంటి మీదున్న పేలతో తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు. వాళ్ళు పేలని చూశారు. కోపమొచ్చింది. కాని పరిష్కారం కోపం కాదని అనంత్ ఆలోచన చేసి,
బాబూ సురేష్, తొందరపడకు. అమ్మాయి నీకు తగిన జోడి. పేలు పెద్ద సమస్య కాదు. అది కాక నీకు పెళ్ళే కాదనుకున్నాం. ఏదో అదృష్టం బాగుండి అయ్యింది. ఈ పేలతో గొడవపడి విడిపోతే పరువు పోతుంది. మందులు తీసుకొచ్చి ఇవ్వు అలాగే నాన్నా
అని చెప్పి ఆ రోజు నుండి కీర్తి తలలో పేలు పోవడానికి ఎన్నో రకాల ఆయిల్స్ తీసుకొచ్చి ఇస్తాడు. కీర్తి వాడుతూ ఉంది. కానీ ఆ పేలు పోవు. దాంతో సురేష్ ఒక నిర్ణయానికి వచ్చి బ్యూటీ పార్లర్కి తీసుకెళ్తాడు. కీర్తికి గుండు కొట్టిస్తాడు. అప్పటి నుండి సురేష్కి పేలగోల తగ్గింది. ఇక ఆ రోజు నుండి కీర్తితో చక్కగా కాపురం చేసుకుంటూ ఏమాత్రం జుట్టు పెరుగుతున్నట్టనిపించినా గుండు చేయిస్తూ ఉంటాడు. ఏది ఏమైనా అక్క కాపురం చక్కబడినందుకు హాసిని సంతోషంగా ఉంటుంది.
అమ్మా, నీకెన్నిసార్లు చెప్పానమ్మా పల్లెటూరి సంబంధాలు చూడకని. నన్ను చూసావా? నేను పట్నంలో చదువుకున్నవాడిని, పెద్ద ఉద్యోగం చేస్తున్నవాడిని, 10 మంది పెద్దల్లో తిరిగేవాడిని. అలాంటిది నువ్విలా ఏ పల్లెటూరు అమ్మాయినో నాకిచ్చి చేస్తే ఎలా? 10 మందిలోకి నేను తనని తీసుకెళ్ళి ఇదిగో ఈమె నా భార్య అని ఎలా పరిచయం చెయ్యగలను?
రేయ్, పల్లెటూరు అమ్మాయి అయితేనే నీకు సమయానికి కావలసిన వంట మంచిగా చేసి పెడుతుంది. నువ్వేది చెప్తే దానికి తలాడిస్తూ చేస్తూ ఉంటుంది. నా మాట వినరా, శైలజ చాలా మంచమ్మాయి, నిన్ను బాగా చూసుకుంటుంది.
అమ్మా, నీకు చెప్తే అర్థం కావటం లేదమ్మా.
నీకే అర్థం కావటం లేదు గాని పెళ్ళైన తరువాత నీకే మెల్లిమెల్లిగా తెలుస్తుంది. ఇప్పుడు నాకెదురు చెప్పకుండా శైలజని పెళ్లి చేసుకో అంటూ దుర్గాప్రసాద్ని పెళ్లి కొప్పించి ఒక మంచి ముహూర్తాన శైలజతో వివాహం చేసింది. ప్రసాద్ శైలజని పెళ్లి చేసుకుని తనని పట్నం తీసుకొచ్చాడు. ఏవండి, అత్తమ్మగారు చెప్పారు మీరు పూరీలు బాగా తింటారంట గదా, అందుకే మీకోసం పూరీలు చేసుకొచ్చాను. ముందు వీటిని తిని తర్వాత పని చేసుకోండి.
అక్కడ పెట్టేసెళ్ళు, నేను పనిలో ఉన్నాను, కనిపించటం లేదా? పనయ్యాక తింటాను.
సరేనండి, మధ్యాహ్నానికి ఏం చేయమంటారు?
మధ్యాహ్నం ఏది ఇష్టమో మా అమ్మ నీకు చెప్పలేదా?
ఆ చెప్పిందండి, కానీ మీరేం తినాలనుకుంటున్నారు అని అడిగానంతే.
నువ్వేది తినాలని అనుకుంటున్నావో అది చెయ్యి, నన్ను ఇంకా డిస్టర్బ్ చేయకు.
శైలజ వెళ్ళి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంది. కొద్దిసేపటికి ప్రసాద్ దగ్గరికి వచ్చి చూస్తే పూరీలు అక్కడే ఉన్నాయి. అవి చూసి, ఏంటండి ఇంకా తినలేదా? ఇలా అయితే ఎలాగండి? అప్పటికి అత్తమ్మ చెప్తూనే ఉంది, మీరు పనిలో పడితే తిండి విషయం మర్చిపోతారు అని. ఇదిగోండి, నేనే తినిపిస్తాను, మీరు తింటూ పని చేసుకోండి.
ఏంటి ఇప్పుడు నా చేతులేమైనా పడిపోయాయా ఏంటి? నేను తింటాను గాని వెళ్ళి నీ పని నువ్వు చేసుకోపో
అంటూ కసురుకున్నాడు ప్రసాద్. శైలజకి చాలా బాధేసింది. అలా ప్రతి విషయంలో ప్రసాద్ శైలజని ఏదో ఒక విధంగా తిడుతూ ఉంటాడు. కొన్ని రోజుల తరువాత ఒకరోజు శైలజ ప్రసాద్ దగ్గరికి వెళ్ళి, ఏవండి? ప్రసాద్ నుండి ఎలాంటి సమాధానమూ లేదు. ఏవండీ అని మళ్ళీ పిలిచింది. అయినా కూడా ప్రసాద్ నుండి ఎటువంటి సమాధానమూ రాలేదు. శైలజ పిలవాలా వద్దా అని ఆలోచిస్తూ కొంచెం పెద్దగా ఏవండీ అంటూ పిలిచింది. అప్పుడు ప్రసాద్ కోపంగా,
ఏయ్, నాకేమైనా చెవుడా? ఎందుకలా గట్టిగా అరుస్తున్నావు? చెప్పు, ఏంటి విషయం?
ఏం లేదండి, ఈరోజు సోమవారం కదా, గుడికి తీసుకెళ్తారేమోనని.
ఏంటి, ఇప్పుడు నేను నిన్ను తీసుకొని బయటికెళ్ళాలా? ఇప్పుడు నువ్వు గుడికి వెళ్ళినా ఆ దేవుడికి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకునేదేగా. అంత మాత్రం దానికి గుడికెళ్ళటం ఎందుకు? ఇంట్లో ఉన్న దేవుళ్ళ ఫొటోస్ దగ్గర దండం పెట్టుకో.
అది కాదండి, చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉంటున్నాను, అలా బయటికి తీసుకువెళ్ళరా?
ఇప్పుడు నేను నిన్ను బయటికి తీసుకువెళ్ళి నలుగురికి ఏమని పరిచయం చెయ్యాలి? వాళ్ళు నిన్ను హలో అని ఇంగ్లీష్లో పలకరిస్తే నువ్వు వాళ్లతో తెలుగులో మాట్లాడి ప్రసాద్ గాడి భార్య ఒట్టి పల్లెటూరు పిల్ల అంటూ నా పరువు తీయించుకోవడానికి నిన్నిప్పుడు బయటికి తీసుకువెళ్ళాలా?
అయ్యో, అలా కాదండి అని శైలజ ఏదో చెప్తుండగా ప్రసాద్ పట్టించుకోకుండా గదిలోకి వెళ్లి శైలజ ముఖం మీద డోర్ వేసేశాడు. అది చూసి శైలజ చాలా బాధపడింది. మరుసటి రోజు ప్రసాద్ పని చేసుకుంటూ ఉంటే, ఏవండి, నా చెల్లి లావణ్య కొన్ని రోజులు మన ఇంట్లో ఉండడానికి వస్తుందండి.
ఎవరు మీ చెల్లంటే?
అదేనండి, తను మన పెళ్ళప్పుడు ఏవో ఎగ్జామ్స్ ఉన్నాయని రాలేకపోయింది. ఇప్పుడు మనల్ని చూడ్డానికొస్తుంది
హా, ఒక్క పల్లెటూరి బయతునే భరించలేకపోతున్నాను, ఇప్పుడు ఇంకొకరా? రమ్మను, ఏం చేస్తాం? గేదెని కొన్న తరువాత దాని కంపుని కూడా భరించాలి కదా
అంటూ విసుక్కున్నాడు. తరువాతి రోజు శైలజ చెల్లి అయిన లావణ్య వచ్చింది. ఏవండి ఏవండి, ఇదిగో లావణ్యొచ్చిందండి
అబ్బా, ఎందుకు ప్రతిదానికి అరుస్తుందిది? ఏదో హీరోయిన్ వచ్చిందన్నట్టుగా పిలుస్తుంది
అంటూ ప్రసాద్ తన గది నుండి బయటకొచ్చి చూడగా ఎదురుగా లావణ్య స్టైల్గా టీషర్ట్, జీన్స్ లాంటి పొట్టి పొట్టి బట్టలు వేసుకుని ఉండటం చూసి ప్రసాద్ ఉలిక్కిపడ్డాడు.
ఏంటి దీని చెల్లెలంటే అదేదో ఇంకో గేదె అనుకున్నా, కానీ కాదు, అప్సరస.
ఏంటండి, ఏం మాట్లాడారు? ఇదిగో ఇదే నా చెల్లి.
నీ చెల్లా?
అవును బావా, నేను చదువుకోవడానికి పట్నం వెళ్ళి ఇలా అయ్యాను. అక్కేమో నన్ను చదివించడానికని పని చేస్తూ ఊళ్ళోనే ఉండిపోయింది. అయినా బావా, అక్క చెప్తే ఏమో అనుకున్నాను గాని అందగాడివే బావా అంటూ లావణ్య ప్రసాద్ని ఆట పట్టిస్తూ ఉంది. ప్రసాద్ ఆ మాటలకి మురిసిపోతున్నాడు.
లావణ్య, నీకీ ప్రదేశం కొత్త కదా, పద నీకిక్కడి వింతలు విశేషాలు అన్నీ చూపిస్తాను.
వావ్, అవునా బావా? I'm so excited. పదా వెళ్దాం. అక్క తొందరగా రెడీ అవ్వు, బావ బయటికి తీసుకెళ్తాడంట
ఇవన్నీ మీ అక్క చూడడానికి చాలా టైం ఉంది గాని నువ్వు రెడీ అవ్వు, వెళ్దాం. మళ్ళీ మనం తిరిగొచ్చేసరికి మీ అక్క మన కోసం వంట రెడీ చేసి పెట్టాలిగా
అంటూ అన్నాడు ప్రసాద్. అప్పుడు శైలజకి కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని అవేం బయటకి కనిపించకుండా, అవునవును, అయినా ఇప్పుడు ఇవన్నీ తిరిగి చూసే అంత ఓపిక నాకు లేదు, మీరు వెళ్ళిరండి, నాకింట్లో చాలా పనులున్నాయి అంటూ వంటగదిలోకి వెళ్లి బాధపడుతూ ఉంది. ప్రసాద్ ఇంకా లావణ్య చక్కగా రెడీ అయి బయటికి వెళ్లారు. ఎప్పుడో చీకటైన తర్వాత ఇంటికొచ్చారు. వారి కోసం చాలా రకాల వంటలు చేసి తను కూడా తినకుండా వాళ్ల కోసం ఎదురు చూస్తూ ఉంది. వచ్చారా? మీకోసం ఎంతసేపటి నుండి ఎదురు చూస్తున్నాను. ఇదిగో నీకు మీ బావగారికి ఇష్టమైన వంటలన్నీ చేశాను. ఎంత టైం పట్టిందో వీటిని చేయడానికి. సారీ అక్కా, నీకు చెప్పలేదు కదా, బావగారు నేను బయట రెస్టారెంట్లో తినేసొచ్చాం. కడుపంతా టైట్గా ఉంది, తిరిగి తిరిగి అలసిపోయామనుకో. అసలు బావగారితో ఉంటే టైమే తెలియటం లేదు. నువ్వు చాలా లక్కీ అక్కా అని ప్రసాద్ని పొగడ్తలతో ముంచెత్తుతూ ఉంది. శైలజ లావణ్యకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. సరే అక్కా, నేను వెళ్ళి పడుకుంటాను, చాలా టయర్డ్గా ఉంది.
లావణ్య, రేపు మార్నింగ్ రెడీగా ఉండు. ఇక్కడ దగ్గరలో ఒక మంచి గుడి ఉంది, అక్కడికి తీసుకెళ్తాను. ట్రస్ట్ మీ, అక్కడ ఎంత పీస్ఫుల్గా ఉంటుందంటే నీకింక అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది.
ఓకే బావా అంటూ లావణ్య తన గదిలోకి వెళ్ళి పడుకుంది. ప్రసాద్ చాలా సంతోషంగా ఉన్నట్టుగా అనిపించింది శైలజకి. ఆ మరుసటి రోజు లావణ్యని గుడికి తీసుకుని వెళ్లాడు ప్రసాద్. ఇక రోజు ప్రసాద్ లావణ్యని బయటికి తీసుకుని వెళ్తూ రకరకాల ప్రదేశాలు చూపిస్తున్నాడు. అలా కొన్ని రోజుల తరువాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఒకరోజు గుడిలో పెళ్లి చేసుకుని ఇంటికి వెళ్లారు. వారిని చూసి శైలజకి గుండాగినంత పనైంది. ఎంత పని చేశావే నిన్ను అని శైలజ లావణ్యని కొట్టడానికి వెళ్ళగా ప్రసాద్ అడ్డుకున్నాడు.
ఇప్పుడు తను నా భార్య, తనని కొడితే నేను చూస్తూ ఊరుకోలేను.
నేను నీకేమన్యాయం చేశానే? నా కాపురంలోనే నిప్పులు పోసావు. ఛీ, నిన్ను చూస్తుంటేనే చంపేయాలనుంది. కూల్ కూల్ అక్కా, బావగారు నాకంతా చెప్పారు. ఆయన ఇష్టం లేకుండా ఆయన నీతో ఎన్ని రోజులనుంటారు చెప్పు? పైగా 10th class కూడా చదవని నీకు ఇంజనీర్ అయిన బావ అవసరమా? ఈ విషయం మన మధ్య ఉండనివ్వు. నువ్వు వంటగదిలో ఉండి వంట చెయ్యి, నేను బావతో ఒంటరిగా గదిలో ఉంటానే అంటూ లావణ్య ప్రసాద్ని తీసుకుని గదిలోకి వెళ్ళింది. శైలజ తలపట్టుకుని, ఓరి భగవంతుడా, నేనేం పాపం చేశానని నాకిన్ని బాధలిస్తున్నావు అని ఏడుస్తూ ఉంది.
మరుసటి రోజు శైలజ లావణ్య మీద పెద్ద గొడవ చేయడంతో,
లావణ్యే నా భార్య, నువ్వు నా ఇంట్లో పని మనిషిలాగా ఇంట్లో ఆ వంటగదిలో ఒక మూలన పడుండు, లేదంటే బయటికెళ్ళిపో.
నేనెందుకు బయటికెళ్తాను? ఇది నా ఇల్లు. అయినా నువ్వు దాన్ని బయటికి తీసుకుని వెళ్తున్న రోజే గట్టిగా నిలదీసి అడిగితే ఇంత దూరం వచ్చేది కాదు. అసలు ముందు దాన్ననాలి. ఏమే, నీ అక్క సంసారాన్ని కూల్చడానికొచ్చావా అంటూ శైలజ లావణ్యని కొట్టడానికెళ్ళింది.
శైలజ, నీకు చెప్తే అర్థం కాదా
అంటూ ప్రసాద్ శైలజని కొట్టాడు. మీరు నన్ను తిట్టండి, కొట్టండి, అంతేగాని ఇది మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నేనిక్కడ ఉండడానికి వీల్లేదా? అయినా అది చెప్పడానికి నువ్వెవరు? నేనెవరా? నేను ఎవరా అని శైలజ మళ్లీ లావణ్య మీదకి వెళ్ళింది. అప్పుడు ప్రసాద్ లావణ్య ఇద్దరూ కలిసి శైలజని బాగా కొట్టి రోడ్డు మీద పడేశారు.
ఇంకోసారి నా ఇంట్లో అడుగు పెడితే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు.
ఆ తర్వాత శైలజకి ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. అప్పుడు శైలజ ఒక చిన్న హోటల్ దగ్గరికి వెళ్ళి, అయ్యా, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏదైనా పెట్టండి.
అమ్మా, నా దగ్గర వంట చేసేవాళ్ళు ఎవరూ లేక హోటల్ దివాలా తీసింది. ఇప్పుడు నేను తినడానికే నా దగ్గర ఏమీ లేదు.
అయితే నేను వంట చేయనా? నాకు బాగా ఆకలిగా ఉంది.
ఏంటి, నువ్వు వంట చేస్తావా? సరే, నాకు కూడా ఆకలిగా ఉంది, ఏదో ఒకటి చెయ్యి.
అలాగేనండి అంటూ శైలజ వెళ్ళి వంట చేసింది. ఆ వంట ఎంతో రుచిగా ఉండడంతో శైలజని అక్కడే వంట మనిషిగా పెట్టుకున్నాడు. ఇంకో పక్క లావణ్య ప్రసాద్ ఇద్దరూ విచ్చలవిడిగా ఖర్చు చేస్తూ ఇష్టం ఉన్నట్టుగా బ్రతుకుతున్నారు. కానీ రోజురోజుకి ఖర్చు ఎక్కువ అవటం వల్ల సంపాదన సరిపోక అప్పుకు తెచ్చుకొని చివరికి అప్పుల్లో కూరుకుపోయారు.
ఇదిగో ప్రసాదు, ఇంటి రెంటు కట్టక 6 నెలలైంది. అదిగాక ఊళ్ళో అప్పులు చేసావంతా. రోజు ఎవరో ఒకరొచ్చి మా ఇంటి ముందు అల్లరి చేస్తూ ఉన్నారు, ప్రసాద్ ఎక్కడా అని. నువ్వు ఈ రూమ్ ఖాళీ చేసెళ్ళిపో
అంటూ ఓనర్ ప్రసాద్ ఇంకా లావణ్యని బయటికి గెంటేశాడు. అలా ప్రసాద్ ఇంకా లావణ్య పని లేక, ఇల్లు లేక, తినడానికి కూడా ఏమీ లేక రోడ్లపైన తిరుగుతూ ఉంటే ఒక పెద్ద హోటల్లో శైలజని చూసి అక్కా అంటూ పిలిచింది. శైలజ వాళ్లని చూసి వాళ్ల వద్దకి వెళ్ళి, ఏంటే, ఏమైంది? మీరేంటి ఈ అవతారాలేంటి? లావణ్య శైలజకి జరిగిన విషయమంతా చెప్పింది.
నువ్వు చేసిన పాపం నీకే చుట్టుకుంది. అయినా మీ వల్ల నాకు మంచి జరిగింది. ఇదిగో, ఒకప్పుడు ఈ హోటల్లో వంట మనిషిగా చేరిన నేను ఇప్పుడు ఈ హోటల్లో ఒక పార్ట్నర్ని. సర్లే, ఇదిగో ఈ డబ్బు తీసుకువెళ్ళి అప్పు కట్టేసి మంచిగా జీవించండి. ఇంకెప్పుడు నాకు మాత్రం కనిపించకండి అని చెప్పి వెళ్ళిపోయింది శైలజ. ఇంత ద్రోహం చేసినా కూడా తన అక్క మళ్లీ తనకి సాయం చేయడంతో సిగ్గుతో తలదించుకుంది లావణ్య.